హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఈరోజు ఒక సింపుల్ రెసిపీ చూపించబోతున్నాను. అదేంటో మీకు అర్థమైంది కదా, బెండకాయ చూపించా కదా ముందు. ఈరోజు చేసేది బెండకాయతోటి. అలాగే దీంట్లోకి పల్లీలు కూడా అవసరం ఉంటాయి అనేసి కొన్ని ఎలాగో వేపుతున్నా కదండి, కొన్ని ఎక్కువ కూడా వేపుతున్నాను. మామూలుగా అయితే ఎప్పుడైతే ఇట్లా టైం ఉన్నప్పుడు ఇట్లా వేపి ఒక బాటిల్లో పోసి పెట్టుకుంటాను. అయితే అవి అయిపోయినాయని ఇవాళ చేశాను. అలాగే బెండకాయ ముక్కలు ఆ సైజులో కట్ చేసుకొని తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత ఫ్రైకి తగినంత నూనె, అంటే బాగా డీప్ ఫ్రై కాదు కదా, మామూలుగా 80% ఫ్రై వరకు చేద్దాం అనుకుంటున్నా ఇవాళ నేను ఈ కర్రీ. అలా కొంచెం ఆ నూనె కాగిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెము పసుపు కూడా ఇస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. కాకపోతే ఒక్క పౌడర్ ఒక్కటి నేను స్పెషల్గా వేస్తాను, దాని కొరకే మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఆ పోపు కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలన్నీ దాంట్లో వేసేసుకొని అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాము. చూస్తూ ఉండండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చాలా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునేవి కదండి. ఆలు ఫ్రై అయినా బెండకాయ ఫ్రై అయినా పిల్లలు ఎవరైనా వంట అనేది ఈ రెండింటితోనే స్టార్ట్ చేస్తారు. టమాటా కర్రీ మా పిల్లలైతే అలానే నేర్చుకున్నారు, టమాటా కర్రీ, ఆలు ఫ్రై, bendakaya fry. అవి కొంచెము వేగిన తర్వాత ఉప్పు వేసుకొని మనం ముందుగా వేపుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఈ ఫ్రైకి తగినన్ని ఒక గుప్పెడన్ని వేస్తున్నాను. చూస్తూ ఉండండి. నేను చెప్పినా కదా పౌడర్ ఒకటి, అది వేద్దాము. అది వేస్తే ఏంటంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుందండి. మనకు కూడా కొంచెము ఇట్లా డ్రై లాగా అవుతుంది కర్రీ కూడా. తర్వాత కొంచెం తగినంత కారం వేసుకుందాము. ఇంకా చాలా సింపుల్గా లేదండి రెసిపీ, చాలా అంటే త్వరగా అయిపోతుంది, సింపుల్ రెసిపీ. తగినంత కారం, నేను దీంట్లో పోపు మిరపకాయలు కానీ పచ్చిమిర్చి కానీ వేయలేదు కాబట్టి కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలి. తర్వాత నేను చెప్పా కదండి, నా పౌడరు పుట్నాలు, జీలకర్ర, వెల్లిపాయలు ఈ మూడు కలిపి నేను పౌడర్ చేసి పెట్టాను. ఈ ఫ్రైకి బాగుంటుంది. కొన్ని ఇలాంటి ఫ్రైలకి పౌడర్ బాగుంటుంది. అదొక స్పూను, పెద్ద స్పూన్ వేసేసుకొని కలిపేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవడము. అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి రెసిపీతో మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye bye.